ఫైనల్ కాబట్టి కోహ్లీ ఇన్ఫామ్లో ఉంటాడు. అంటే బ్యాటింగ్ లైనప్ ఎప్పుడు కూడా మనది స్ట్రాంగ్గా ఉంది. బట్ చిన్న మిస్టేక్ అవుతుంది ఏదంటే మన కెప్టెన్ రోహిత్ శర్మ మినిమం 15 అవర్స్ వరకు స్టాండ్స్లో ఉంటే ప్రాబబ్లీ ఒక 300 అబోవ్ స్కోర్ రావచ్చు. ఎందుకంటే మన దగ్గర స్పిన్ బౌలర్స్ ఉన్నారు, స్పిన్కి కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మనం దాన్ని కట్టడి చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఇంకా కంపల్సరీ రోహిత్ శర్మ మాత్రం కీ రోల్ పాటించాలి. ఎందుకంటే రోహిత్ శర్మ ఉంటే ఒక వాళ్ళలాగా ఉంటుంది, సపోర్టివ్గా ఉంటుంది టీంకి, ఇంకేట్లేదు. మిగతా వాళ్ళంతా ఫియర్లెస్గా ఆడుతారు. Kohli is the form, Kohli ఎలాగో ఫామ్లో ఉన్నాడు కాబట్టి తన దీన్ని కంటిన్యూ చేస్తాడు, తన ఫామ్ కంటిన్యూ చేస్తూనే ఉంటాడు. బట్ రోహిత్ శర్మ కీ రోల్ పాటించాలి. ఓపెనర్స్ కంపల్సరీ 15 అవర్స్ ఉండాలి. 15 అవర్స్ ఉంటే మిగతా next first down second down వాళ్ళు అలా కంటిన్యూ చేస్తారు. కేఎల్ రాహుల్ ఉన్నాడు, తర్వాత శ్రేయస్ అయ్యర్ ఫామ్లో ఉన్నాడు. న్యూజిలాండ్ రన్స్ అనేది కంపల్సరీ మనం ఒక 270 లోపు కట్టడి చేయాలి కంపల్సరీ, లేకపోతే కష్టం. ఎందుకంటే అక్కడ మనకి ఇక్కడ కోహ్లీ ఎలాగో అక్కడ కేమ్స్ విలియమ్సన్ కంపల్సరీ దీంట్లోనే ఉన్నాడు కాబట్టి మనం కట్టడి చేయాలి. ఎందుకంటే is the classical world classical person, compulsory తలపడగలం. ఎందుకంటే మనకు అంత స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ ఉంది. ఎందుకంటే the world class batsmen మనకు ఉన్నారు. ఎందుకంటే మన రోహిత్ శర్మ చూసుకున్న he's the hit man, ఎంత ఫేస్లో వచ్చినా బౌన్స్ చేస్తే కొట్టేసే క్యాపబిలిటీ ఉంది. రెండోది ఏంటంటే కాకపోతే స్టే చేయాలి కొంచెం. బ్యాటింగ్ లైన్ అంటే మనవాడు కాబట్టి అక్కడ సెటిల్ అయిపోయిన రచిన్ రవీంద్ర, నెక్స్ట్ మన విలియమ్సన్, వీళ్ళందరూ మనం వీళ్ళ వికెట్స్ మీద మనం కొద్దిగా గుర్తు ఇది పెట్టాలి, తీయడానికి ప్రాబుల్లీ ట్రై చేయాలి. మనకి స్పిన్ బౌలింగ్ బాగుంది కాబట్టి మనం స్పిన్తో నియంత్రించగలమని నా ఉద్దేశం.
న్యూజిలాండ్ ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్నట్లయితే మనము 250 లోపే మ్యాక్సిమం వాళ్ళకి కట్టడి చేస్తే బాగుంటుంది. ఒకవేళ మరీ వాళ్ళు ఆడినట్లయితే 280తో క్లోజ్ చేయాలి. అంతకన్నా ఎక్కువైతే మ్యాచ్ కష్టం అవుతుంది. ఎందుకంటే మన వాళ్ళు కూడా బ్యాటింగ్ లైనప్ 4 వికెట్లు పడిన తర్వాత మన వాళ్ళందరినీ కొంచెం ఆడడానికి ఇబ్బంది పడుతున్నారు. మొన్న కూడా లాస్ట్ 4 వికెట్లు పడిన తర్వాత మనవాడు సిక్స్లు కొడుతున్నాడు, కానీ ఆ వికెట్ పడితే నెక్స్ట్ మిగతా వికెట్లు ఎలాగ ఆడతారు అనేది భయం వేస్తుంది. లాస్ట్ 40 రన్స్ కొట్టాలన్నా కూడా మనం కష్టపడాల్సి వస్తుంది. అందుకే 250 లోపు ఇచ్చేస్తే బాగుంటుంది. బ్యాటింగ్ లైనప్లోనైతే రోహిత్ శర్మ ఓ 30 వరకు కొడుతున్నాడు, కానీ అది చాలదు. అలాగా ఒక 10 to 15 overs singles fours అన్నీ రొటేట్ చేసుకొని వస్తే బ్యాటింగ్ అనేది బాగుంటుంది. కోహ్లీ అయితే బాగానే ఉన్నాడు కాబట్టి ఆ ఫామ్ కొంచెం కంటిన్యూ చేయాలని మనం కోరుకుంటున్నాము. నెక్స్ట్ మిగతా బ్యాట్స్మెన్ శ్రేయస్ అయ్యర్ కానీ, నెక్స్ట్ జడేజా కానీ వీళ్ళందరూ లైనప్ అయితే బాగానే ఉంది. కేఎల్ రాహుల్ వీళ్ళందరూ లైనప్ అంతా బాగానే ఉంది. వీళ్ళందరూ బాగానే ఆడతారని వస్తుంది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ 15 ఓవర్స్ కూడా కీలకం. వికెట్ పడకుండా వాళ్ళు ఆడుకున్నట్లయితే మిగతాది ఆడతారు. ఎందుకంటే 2020 వచ్చిన తర్వాత 50 ఓవర్స్ ఆడాలంటే ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఫిట్నెస్ లేక.
అందు గురించి ఫిట్నెస్ లేకపోవడం, 50 ఓవర్స్ ఆడాలంటే చాలా ఇబ్బంది పడి వస్తున్నారు. దానివల్ల ఏంటంటే మనము ఫస్ట్ 15 ఓవర్స్లోనే వికెట్ పడకుండా ఆడుకొని మ్యాచ్ని నిలబెట్టాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే న్యూజిలాండ్లో కూడా ఫీల్డర్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఫీల్డింగ్ అయితే వాళ్ళది ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఫిలిప్స్ కానీ వీళ్ళందరూ ఫీల్డింగ్ సూపర్గా చేస్తున్నారు. మ్యాక్సిమం 300 దాటి కొట్టాలి. 300 దాటి కొడితే కొంచెం 250 అబోవ్ పర్వాలేదు. కాకపోతే మనది బౌలింగ్ కూడా ఉంది, స్పిన్నర్స్ మన దాంట్లో అందరూ ఉన్నారు, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే చేజింగే బెటర్గా భావిస్తున్నాను నేనైతే.
న్యూజిలాండ్ చాలాసార్లు మనల్ని ఓడిపించింది ఐసీసీ టోర్నమెంట్లో కానీ పెద్ద పెద్ద ఈవెంట్లో మనల్ని ఓడిపించింది. ఈ న్యూజిలాండ్కి ఈసారి ఈ టోర్నమెంట్లో గట్టి షాక్ ఇవ్వాలి. అది కేవలం మన Indian batsmen opener Rohit Sharma వల్లే అవుతుంది. త్రాసుపడి మనం బ్యాటింగ్ అని తీసుకుంటే హిట్మెన్ ఒక 15 ఓవర్లు 20 ఓవర్స్ ఆడి ఫుల్ స్కోర్ అని మాత్రం హిట్మెన్ ఒక 20 ఓవర్స్ ఆడితే ఆల్మోస్ట్ స్కోరు 100 మంది పెరిగిపోతుంది. నెక్స్ట్ దాంట్లో ఆల్ బ్యాట్స్మెన్లోకి వచ్చినప్పుడు రచిత్ రవీంద్ర, కేన్ మామ కొంచెం ఫామ్లో ఉన్నారు. వాళ్ళు కొంచెం కట్టడి చేయాలి. అది మన వరుణ్ చక్రవర్తి వల్ల అవుతుంది. ప్రస్తుతానికి మంచి ఫామ్లో ఉన్నాడు. ఎలాగైనా ఈసారి మాత్రం ఈ టోర్నమెంట్లో వాళ్ళు నీట్గా ఇంటికి పంపించాలి.